వందనములు. ఈ రోజు పరిశుద్ధ వాక్యములు. నేను వారి మధ్య నా పరిశుద్ధ స్థలమును నిత్యము ఉంచెదను. యెహెజ్కేలు 37వ అధ్యాయము 26వ వచనం.
అవును, యెహెజ్కేలు దర్శనం ద్వారా దేవుడు తన ప్రజలను నిరంతరంగా నివసించే వారి మధ్య తన పవిత్రతను స్థాపించడం ద్వారా వారికి సంపూర్ణమైన ఆధ్యాత్మిక పరిపూర్ణత, నిరీక్షణ మరియు శాశ్వతమైన సన్నిధిని వాగ్దానం చేస్తుంది. ప్రార్థన. స్తుతి, స్తుతి, స్తుతి. భూమిని ఆకాశం సృజించిన సర్వశక్తి గల తండ్రి, మీకు వందనములు. యేసయ్య, ఈ వాక్యం చదువుచుండగా మీరు ఉన్నందుకు వందనాలు. ఈ వాక్యం వింటున్న వారికి ఈ వాక్యాన్ని వాళ్ళ జీవితంలో నెరవేర్చండి. వాళ్ళకున్న అనారోగ్యం స్వస్థపరచండి. వాళ్ళ ప్రయాణం అంతట్లో మీరే తోడు ఉండండి. ఈ రోజు ఇచ్చినందుకు వందనాలు. ఈ రోజంతా కాచి కాపాడమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ పరలోక తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ మరియు Nuthana Yerusalem Ministry YouTube channel.